హరి ఓం. వీక్షకులారా, సంపూర్ణ నీతి చంద్రిక పంచతంత్రం నుండి నేను వరుస వీడియోలు చేస్తున్నానండి, కొనసాగిస్తున్నాను. ఈ విధంగా పాటలి పాటలీపుత్ర మహారాజు సుదర్శనుడు తన పుత్రులు విద్యాగంధం లేకుండా ఉన్నారు, వాళ్ళని నీతి కోవిధుల్ని ఎవరైనా చేయగలరా అంటే విష్ణు శర్మ నేను చేస్తాను అని అంటూ ఎలాంటి బాలుడైనా గురుశిక్ష లేకుండా శోభించడు. కాబట్టి నేను నేను ఆరు మాసములలో దేవరపుత్రులను నీతి కోవిదులను చేసి మీకు సమర్పించెదను అనడం వరకు ముందటి వీడియోలో విచారణ చేస్తాం. ఈ విధంగా అనిన విష్ణురా శర్మ ఈ విధంగా అని అన్నప్పుడు రాజు సంతోషించి ఇట్లని, పువ్వులతో కూడిన నారకు వాసన కలిగినట్లు సజ్జనులతోడ సావాసించు మూర్ఖునకు మంచి గుణము కలుగుట సహజము. అంతేకాదు, సాధు సాంగత్యము సర్వశ్రేయములకు మూలము అని సాదరముగా వచించి ఆతనికి వసదనమిచ్చి తన కొడుకులను రప్పించి చూపి విద్యాగంధము లేక జనుషాంధుల వలెనున్నారు, వీరిని కన్నుదెరపి రక్షించుట మీ భారమని చెప్పి అప్పగించెను. ఈ విధంగా అన్న విష్ణు శర్మని చూసి రాజు ఎంతో సాదరంగా సంతోషించి ఇలా అన్నాడు. పువ్వులతో కూడిన నారకి ఏ మల్లెలో సంపంగలో దండ కడితే ఆ పువ్వులు వాడిపోయి రాలిపోయినా ఆ దారం కూడా ఆ వాసన కలిగి ఉంటుంది. ఆ విధంగా సజ్జనులతోడ సావాసించు, సజ్జనులతో సావాసం అంటే స్నేహం, అంటే వాళ్ళతో దగ్గరగా వాళ్ళతో కలిసిమెలిసి ఉండడం మూర్ఖునకు అలా చేయడం వలన మూర్ఖునకు మంచి గుణము కలుగుట సహజం. అలాంటి మూర్ఖుడికి కూడా మంచి గుణం కలుగడం సహజం. అంతేకాదు, సాధు సాంగత్యము సర్వశ్రేయములకు మూలము. సాధు సాంగత్యము, ఆ వినన వినిన మంచి మాటలు ఎంతో శ్రేయస్సు సమకూరుస్తాయి, సమయానికి స్ఫురణకొచ్చి ప్రమాదాల నుండి రక్షిస్తాయి అని సాదరముగా వచించి అతనికి వసదనమిచ్చి అతడికి గౌరవంతో ధనాన్నిచ్చి కానుక దక్షిణ గౌరవంగా ఇచ్చి, గౌరవంగా ఇచ్చారు కాబట్టి వసదనం, తన కొడుకులను రప్పించి చూపించి అన్నాడు, ఇదిగో విద్యాగంధం లేక జనుషాంధుల వలె ఉన్నారు, అంధులైన జనుల్లాగా ఉన్నారు. కాబట్టి వీరిని కన్ను తెరపి వీళ్ళ కన్ను తెరిపించి ఆ జ్ఞానం నుండి దాటించి రక్షించుట మీ భారము. అంతేగాని మీరు మా పిల్లల్ని దండిస్తే మేము వచ్చి మీ మీద కేసులు పెడతాం అనడంలా. అలా అంటే విద్యాగంధం అవ్వదండి. ఆ చట్టం చేసినప్పుడే అనుకున్నాం. విదేశాల్లో అది దుష్ఫలితం ఇచ్చి నా తల్లిదండ్రులు పిల్లలు తల్లిదండ్రులు గురువులు కూడా పిల్లల మీద వాళ్ళని కొంచెం వాళ్ళకి భయం పెట్టకూడదు అని చట్టం చేయడం సర్వనాశనానికి. ఇక్కడ రాజయ్యి తన కొడుకుల్ని వీళ్ళని రక్షించుట మీ భారము.
అని గురువుకు అప్పగించాడు. అనంతరం ఆ బ్రాహ్మణుడు వారులను ఒక రమణీయ సౌధమునకు తోడుకొని పోయి కూర్చుండబెట్టుకొని ఇట్లని. దాని తర్వాత అనంతరం తర్వాత ఆ బ్రాహ్మణుడు, ఇక్కడ బ్రాహ్మణుడు అంటే మళ్ళీ మనువాదాలు గాడిద గుడ్లు తేకండయ్యా, బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు బ్రాహ్మణుడు. పుట్టుకతో బ్రాహ్మణుడని ఇక్కడ శాస్త్రం చెప్పడం లేదు, ఎక్కడా శాస్త్రం చెప్పదు. మనువాదంలో చెప్తే మీ బుర్రలు మీరు బద్దలు కొట్టుకోండి, నాకు సంబంధం లేదు. ఇక్కడ బ్రాహ్మణుడు మాత్రం పుట్టుకతో బ్రాహ్మణుడు కాదు. పుట్టుకతో ఎవ్వడైనా జాయతే జన్మనా జాయతే శూద్రః. తన యొక్క పనులతో ద్విజుడవుతాడు, వేదం నేర్చుకుంటే పండితుడవుతాడు, తదు విప్రుడవుతాడు, తదుపరి బ్రహ్మజ్ఞాని అయితే బ్రాహ్మణుడవుతాడు. అలాంటి బ్రహ్మజ్ఞాని ఆ పిల్లల్ని తీసుకొని పోయి ఒక రమణీయ సౌధమునకు రాజు ఇచ్చినటువంటి ఓ చక్కని ఉద్యానవనం, నివాస భవనం ఉన్నటువంటి ఒక గురుకుల ప్రదేశానికి, ఒక సౌధానికి, అంటే ఒక మేడకు తీసుకొని పోయి కూర్చుండబెట్టుకొని ఈ విధంగా అన్నాడు. మీకు వినోదార్థము ఒక కథ చెప్పేదా, అది మిత్రలాభము, మిత్రభేదము, విగ్రహము, సంధియునని నాలుగు అంశముల చేత నొప్పుచూ ఉండును. ఐదో అంశం అసంప్రేక్షకారిత్వం అండి. మీకు వినోదార్థం ఒక కథ చెప్తా వినండి. మీకు రాగానే ఎక్కాలు నేర్పిస్తా, గుణింతాలు నేర్పిస్తా అనలా, మీకు ఒక కథ చెప్తాను అన్నాడు అని మొదలుపెట్టాడు. ఏ విధంగా మొదలుపెట్టాడు, ఏమైంది అన్నది మరొక వీడియోలో వివరించుకుందామండి. ఈ నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality. Thank you for watching.